నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అమెరికా చికాగో నగరంలో జరుగుతున్నటువంటి సర్వమత సమ్మేళనంలో హిందూ ధర్మ ప్రతినిధిగా పాల్గొని ప్రసంగించడం కోసమని స్వామి వివేకానంద ముంబై నగరంలో ఓడ ఎక్కి బయలుదేరారు. ఓడ దక్షిణాదికి ప్రయాణించి శ్రీలంక చేరుకుని అక్కడి నుంచి హాంకాంగ్, చైనాకి తూర్పు వైపుగా ఉంది, అక్కడికి వెళ్ళింది. అక్కడ ఆగింది. అట్నుంచి మళ్ళీ ప్రయాణించి అమెరికా తీరం చేరుకోవాలి. హాంకాంగ్లో రెండు మూడు రోజులు ఆ ఓడ ఆగింది. ఆ రెండు మూడు రోజులు కూడా ఓడలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు హాంకాంగ్ నగరాన్ని చూడడం కోసమని దిగారు. నగర సందర్శనం చేస్తున్నారు. చైనా బౌద్ధ దేశము, హాంకాంగ్లో ప్రసిద్ధమైనటువంటి బౌద్ధ ఆలయాలున్నాయి. అతి పురాతనమైనటువంటి చాలా పెద్ద బౌద్ధ ఆలయం ఉంది. అత్యద్భుతమైనటువంటి శిల్పకళతో ఉట్టిపడుతూ ఉంటుంది. లోపల అతిపెద్ద బౌద్ధ విగ్రహం ఉంది. తనతో పడవలో వచ్చిన వాళ్ళతో వీధుల సందర్శనం చేస్తూ హాంకాంగ్లో పరిచయమైన ఒకరిద్దరు సహాయం తీసుకుని, ఎందుకంటే భాష రాదు వివేకానందుల వారికి, అక్కడ భాష రాదు, వాళ్ళకి ఈ భాష రాదు, కాబట్టి వాళ్ళ సహాయం తీసుకుని అదేమిటి ఇదేమిటి అని అడుగుతూ ముందుకు వెళ్తూ అక్కడికి వెళ్ళేసరికి మీరు ఆగండి అన్నారు ఆ హాంకాంగ్ వాసులు, వీళ్ళకి దారి చూపుతూ ఉన్నవాళ్ళు. ఏమి అంటే ఈ బౌద్ధ ఆలయంలోకి విదేశీయులని అనుమతించరు, అడుగు పెట్టడానికి వీల్లేదు. అసలు బౌద్ధం పుట్టిందే భారతదేశంలోని, భారతదేశం నుంచి అనేక దేశాలకు విస్తరించింది. అలాంటిది ఒక భారతీయుడు, అందున నేను సన్యాసిని, అడుగు పెట్టడానికి అభ్యంతరం ఏంటి, ఎందుకు వ్యతిరేకిస్తారు, వెళ్ళి చూద్దాం అని వివేకానందుడు నాలుగు అడుగులు ముందుకు వేసి ద్వారం దాటి లోపలికి వెళ్ళంగానే ఒక్కసారిగా పదుల సంఖ్యలో గొడ్డళ్ళు, కత్తులు, కర్రలు తీసుకుని అక్కడ ఉన్నటువంటి బౌద్ధ సన్యాసులు వీళ్ళని చావగొట్టేయడానికి ముందు కొరికారు. ఇదేమిట్రా అని వెనక్కి చూసేసరికి వివేకానందుని వెంట వచ్చిన వాళ్ళలో ఒక్కడంటే ఒక్కడు లేడు.
అందులోనే హాంకాంగ్లో ఉన్నటువంటి ఒక ఇద్దరు వీళ్ళకి మార్గనిర్దేశకులుగా ఉంటూ అన్నీ పరిచయం చేస్తుండగా వాళ్ళు అసలు దరిదాపుల్లోనే లేరు. ఎందుకంటే వివేకానందుడు పరిచయం చేసుకుందాం అనుకున్నాడు, నేను భారతదేశం నుంచి వచ్చిన సన్యాసిని అని. అది అక్కడి స్థానిక భాషలో ఏమంటారు, ఆ అనువాదం తెలుసుకుందామని అటు ఇటు చూస్తే అసలు వాళ్ళు కూడా లేరు. వివేకానందుడు ఒక్కడే ఉన్నాడు. వాళ్ళు చాలా వీరావేశంతో ఎవరో విదేశీయుడు మా బౌద్ధ మందిరంలో అడుగు పెట్టడం ఏంటి, ఎంత ధైర్యం, అసలు వీడి ఇక్కడి నుంచి వెళ్ళడానికి వీల్లేదు, వీడి శవమే బయటికి వెళ్ళాలి అని ఆవేశంతో ఊగిపోతూ ఆ బౌద్ధ సన్యాసులు పదుల సంఖ్యలో కత్తులు, గొడ్డళ్ళు, పెద్ద పెద్ద దుడ్డుకర్రలు పుచ్చుకుని వివేకానందుని మీద పడిపోతూ ఉంటే ఆ గోల్లో ఏమైతే అయిందని ధైర్యం చేసి వివేకానందుడు చాలా గట్టిగా నేను ఆత్మయోగిని అని గట్టిగా అరిచాడు. అంత గుంపులో కూడా ఒకడు విన్నాడు, నేను ఆత్మయోగిని. అదేం అర్థం కాదు, ఆ చివర్లో యోగి అన్న మాట ఒక్కటే అర్థమయ్యి ఒక్కసారి వెంటనే పులికెక్కి పెట్టాడు, ఆగండి అని వాళ్ళ భాషలో. వాళ్ళిద్దరు ఒక్కసారిగా ఆగిపోయారు. చెప్పాడు యోగి అన్నమాట. మరుక్షణం వాతావరణం మారిపోయింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి కత్తులు, గొడ్డళ్ళు, కర్రలు తీసుకుని ముందుకొచ్చి వివేకానందుని పాదాల దగ్గర పెట్టేశారు. పెట్టేసి వాళ్ళ భాషలో ఏదో అడిగారు. వాళ్ళ భాష రాదు, కానీ వివేకానందుడికి రెండు మూడు సార్లు విన్నాక ఆయనకి ఏదో అనిపించింది, వాళ్ళకేదో నమ్మకం ఉంది, నేను భారతదేశం నుంచి వచ్చిన యోగిని. భారతదేశం నుంచి వచ్చినటువంటి యోగి అనేసరికి వాళ్ళలో అపారమైనటువంటి గౌరవం వివేకానందుని పట్ల కలిగింది. అప్పటికే వాళ్ళందరూ తన పాదాల దగ్గర చేతిలో ఉంటే కర్రలు, కత్తులు, గొడ్డళ్ళు పారేసి మోకాళ్ళ మీద భక్తి ప్రపత్తులతో ఉన్నారు. వాళ్ళ మాటలను బట్టి వివేకానందుడికి అర్థమైంది ఏంటంటే వాళ్ళకి తాయెత్తు కావాలి. వెంటనే వివేకానందుడు చేత్తో సంజ్ఞ చేశాడు, ఒక కాగితము కలము కావాలని. వాళ్ళ కాగితాలు తీసుకొచ్చారు. ఆ కాగితాన్ని చిన్న చిన్న ముక్కలుగా చింపి అన్నిటి మీద ఓం అని రాసి మడత పెట్టి దారం చుట్టి ఇచ్చారు. వాళ్ళు వాటిని ఎంతో భక్తితో కళ్ళకద్దుకుని మెళ్ళో ధరించారు కొంతమంది, కొంతమంది చేతులు ధరించారు. ఆ తర్వాత వాళ్లే దగ్గరుండి ఆ బౌద్ధ ఆలయంలో ఉన్నటువంటి ప్రతి శిల్పాన్ని, ప్రతి విశేషాన్ని చూపిస్తూ ఆ లోపల ఉన్నటువంటి అతి ఎత్తైనటువంటి బౌద్ధ విగ్రహం దగ్గరికి కూడా తీసుకెళ్ళి దాని విశేషాలన్నీ కూడా కొన్ని శతాబ్దాల క్రితమే ఈ బౌద్ధ ఆలయం నిర్మాణమైంది అని దాని చరిత్ర చెప్తూ అక్కడ ఏ రకంగా బౌద్ధ గురువులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళగా వస్తూ మార్గదర్శనం చేస్తూ ఎంతో మందికి సన్యాస శిక్షణ దీక్ష ఇచ్చారు. ఆ విశేషాలన్నీ చెప్పారు. ఈ సంఘటన చెప్తూ స్వామి వివేకానంద అంటారు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ధైర్యం ఒక్కటే నీ చేత ముందడుగు వేయిస్తుంది. ధైర్యం ఒక్కటే ఎటువంటి సమస్యనైనా ఢీకొట్టేటట్టు నిన్ను సంసిద్ధం చేస్తుంది అని అంటారు.